చింతకాయలు అయితే కనపడతాయి ఫ్రెండ్స్ చూడండి. ఇలా ఇలా ఉండే కాయలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, చింతకాయలు అయితే ఇలా అయితే మంటేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెద్ద పెద్ద కట్లు పెట్టాలి ఫ్రెండ్స్ చింతకాయలు. Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను తిరుగుతూ ఉంటే నాకైతే ఏదో ఒకటి చేద్దామని చెప్పి అనిపించింది ఫ్రెండ్స్. ఏదో ఒకటి చేద్దామని చెప్పి అప్పుడైతే నాకైతే ఇక్కడ చింతకాయలు అయితే కనపడతాయి ఫ్రెండ్స్ చూడండి. చాలా చాలా బాగున్నాయి. వీటిని కాల్చి తిందామని చెప్పి ఎప్పుడో మేము చిన్నప్పుడు తిన్నాము. వీటిని ఒకసారి కాల్చి తిందాం, మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఇంకా వెళ్ళి పెరుక్కొని వెళ్ళి కాల్చి చూపిస్తారండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా తింటే మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి కాయలు.
ఈ కాయలు అయితే పెరుక్కొని వెళ్దాం. ఇలా ఇలా ఉండే కాయలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు తీసుకున్నాను తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా కాయలు అయితే ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా అయితే కాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, చింతకాయలు అయితే పెరుక్కున్నాము. ఇప్పుడు మనము అగ్గి మంటేసుకొని ఈ చింతకాయలని అక్కడ చేసుకుందాం రండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి, నాకైతే చాలా బాగా నచ్చుతాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కాల్ చేస్తే చాలా చాలా బాగుంటాయి. అయితే మనము అగ్గి అగ్గి మంటేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే మంటేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెద్ద పెద్ద కట్టలు
అగ్గి అయితే మంటేసుకోవాలి.
ఇలా మంటేసుకోవాలి ఫ్రెండ్స్ అగ్గి అయితే. ఇలా మంటే ముందుగా అయితే ఆకులు కడుక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చింతకాయలు అయితే కడుక్కుంటున్నాం. ఇలా నిప్పులు ఇలా అగ్గి ఆర్పేసి ఫ్రెండ్స్, ఇలా నిప్పుల్లో ఇలా పెట్టాలి ఫ్రెండ్స్ చింతకాయలు. ఇలా నిప్పుల్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాటిని బాగా కాలనీయాలి. ఇలా తిప్పించి మళ్ళీ ఇలా బాగా తిప్పాలి ఫ్రెండ్స్. కాలినాక ఇలా తిప్పాలి ఫ్రెండ్స్.
ఇలా అయితే కాల్చాలి. ఇలా బాగా పగిలిపోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా పగిలిపోతే అప్పుడు తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కాల్చుకున్న చింతకాయల్ని తిందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా పొట్టు తీసేసి ఇలా పొట్టు తీసేసి ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. బాగుంది. ఇలా పొట్టు తీసేసి తింటే చాలా బాగుంటుంది. కాలుతుంది ఫ్రెండ్స్. అబ్బా పులిపినా బాగుంది అయినా. ఇలా పొట్టు తీసేసి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు తింటా ఉన్నాం ఫ్రెండ్స్ ఇలా. చూడండి ఎంత బాగుందో. కాలుతుందా? దీంట్లో ఉప్పు కారం వేసుకుంటే ఇంకా బాగుంది ఫ్రెండ్స్. అబ్బా పులుపు ఎక్కువ. బాబా పులుపు ఫ్రెండ్స్.
చూడండి, మీరు చేసుకొని తినండి, బాగుంటుంది ఇది. మేము చిన్నప్పుడు మా స్కూల్లో మేము ఇట్లా కాల్చుకొని తింటా ఉన్నాం. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పులుపు ఎక్కువైంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది. ఇలా మీరు కాల్చుకొని తినండి, చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. బాగుంది.